అసలు కనీసం ఒక నిమిషం మాట్లాడకుండా ఎత్తి లోపలేస్తారా? అయ్యా నేను ప్రాణాలు వదిలేసేదానికి సిద్ధం. ఒక అడవి మాదిరిగా ఉండే అక్కడ ఒక ట్రక్లో, డ్రిల్లింగ్ ట్రక్లో డైరెక్ట్ స్టిక్స్ అన్నీ కలిపేసి దాంట్లో ఉంటే మేము రెడ్ హ్యాండెడ్గా చూపిస్తే, ఒక చిన్న పాతబడిన గోడౌన్లో చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఒక టెర్రరిస్ట్కో, ఒక నక్సలైట్కో, ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా? ఒక ఫ్యాక్షనిస్ట్కు దొరికితే ఏమైపోవాలా? అంటే అసలు కలెక్టర్లు, ఎస్పీలు ఏమైపోయినాయి? ఐఏఎస్, ఐపీఎస్ బిళ్ళలు ఏమైపోయినాయి? వాటి పవర్ ఏమైపోయింది? ఇప్పుడు మేమేం చెప్పాలా? వాళ్ళ బాస్కి నెలకి 1, 2 తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది, లోటస్ పాండ్కి పోతుంది, సిలిక పోతుంది, ఇది పోతుంది. ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు. మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి, ఇన్ఛార్జీలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు. మీరు చూస్తూ ఉండారు. మైనింగ్ చట్టం అయ్యా, మైనింగ్ చట్టం. శ్రీధర్ రెడ్డి మా ఇన్ఛార్జీలు అందరూ పోయినారు స్పందనలో. డైరెక్ట్గా డీడీని పిలిపించమంటే పిలిపించాడు జాయింట్ కలెక్టర్, కలెక్టర్ లేడు. డీడీ మైన్స్ అయ్యా లీజ్ ఉందా? లేదు. అంటే ఇల్లీగలా? ఇల్లీగలే. ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? నా దగ్గర స్టాఫ్ లేదు. మా వాళ్ళు చెప్పారంటే మేము వస్తాం పండే అని చెప్పి. రా నీకు గోవర్ధన్ రెడ్డి చెప్తే కూలోళ్ళని పంపిస్తాడు కదా ఆయన మనుషుల్ని. KGF 2 వచ్చిన వాళ్ళందరూ అయ్యా KGF 3 అంటే అదో బ్యానర్ కట్టి చూపించాం. మొత్తం చూసుకుంటా పోయినారు, జనం పెరిగిపోయినారు. మీరు నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా? ఎత్తి ఏదో ఒక దొంగనే ఎత్తేసినట్టు వేస్తారా? కనీసం నోటీస్ ఇరా. మీకు మీరు అందరినీ పంపించేయండి, మీరు 5 మంది ఉండండి అని చెప్పి మీరు వచ్చి మేము 5 మంది మీరు నమ్మి పంపిస్తే మీ దీక్షకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అసలు కనీసం ఒక నిమిషం మాట్లాడకుండా ఎత్తి లోపలేస్తారా? నేనేమన్నా దోపిడీ దొంగన? వాళ్ళ మాదిరిగా అక్కడ దోచుకునే దోపిడీ దొంగనే? ఆఖరణ హిజ్రాలు పాపము ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఏంది ఒక పద్ధతైన వాళ్ళు, వాళ్ళ బతికేందో వాళ్ళు అందరినీ బాగుండాలని కోరుకునేవాళ్ళు. వాళ్ళని తీసుకొస్తారు బస్సు పెట్టుకొని. నేను ఆడ కూర్చున్నానని చెప్పకుండా వాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదించి, అయ్యా నువ్వని చెప్పి తెలీదు, ఈ తప్పు చేశామని చెప్పి దండం పెట్టేసి నన్ను నెత్తి మీద ఆశీర్వదించి వాళ్ళ లీడర్స్ ఇద్దరు వచ్చి లోపలికి ఆశీర్వదించి బయట పోయినారు. మళ్ళీ పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకొని వస్తారు, వెనక రౌడీలు వస్తారు, నా కారు అద్దం పాలు కొడతారు. అంటే ఈ రాష్ట్రంలో మేము గాంధీకి చెప్తామని పోతే మా మీద 13 మంది మీద కేసు పెట్టారు. కరుణాకర్ భార్యకి ఆమె ఇల్లు వదిలిపెట్టించి బాండ్ ఇస్తామని రోడ్డు మీద నడిస్తే మా అందరి మీద కేసులు పెట్టారు. అమరావతి వాళ్ళతో రోడ్డు మీద నడిస్తే మా మీద కేసులు పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడితే నాన్ బెయిలబుల్ పెట్టారు. ఇప్పుడు ఏం పెడతారో ఆ ఎక్స్ప్లోజివ్స్ కూడా మేమే దొంగతనం చేసి ఇప్పుడు ఎత్తేస్తారు. అడెవరు కాపలా మమ్మల్ని నెట్టేశారు బయటకి. చంద్రమోహన్ రెడ్డి ఎత్తుకోపోయినాడని చెప్తారు, నా మీదే పెడతారు. నేను అన్నిటికీ ప్రిపేర్. నేను ఒకటే మాట చెప్పా, వాళ్ళు వస్తారు, గొడవ జరిగిపోద్ది, అందుకని మిమ్మల్ని అరెస్ట్ చేయాలన్నారు. అయ్యా నేను ప్రాణాలు వదిలేసేదానికి సిద్ధం. మీడియా సమక్షంలో, ఆఫీసర్ల సమక్షంలో, స్పందనలో ఇది ఇల్లీగల్ మైనింగ్ అని చెప్పి డీడీ మైన్స్ చెప్పిన తర్వాత ఇంకా సిగ్గు లేదంటే మీకు జిల్లాధికారులకి అనుభవిస్తారు.